హాయ్ అండి, welcome back to my one more gardening vlog. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ గార్డెనింగ్ వ్లాగ్ ఏంటంటే మా గార్డెన్లో ఉన్న కొన్ని కొన్ని మొక్కలు చూపిస్తాను. మీకు ఆల్రెడీ షేర్ చేశాను, కొన్ని కొన్ని షేర్ చేయలేదు అనుకుంటున్నాను. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మ్యాంగో ప్లాంట్ అండి. సో లాస్ట్ టైం ఒకటి వేసాము, అప్పుడు వచ్చిందని చెప్పాను కదా. అదే టైంలో ఇంకొక 2-3 వేసాము ఒకటే దాంట్లో. సో అది ఇప్పుడు వస్తుందండి. ఆ పక్కన బ్రౌన్ కలర్ దాంట్లో, ఆరెంజ్ కలర్ దాంట్లో చూస్తున్నారు కదా, సో అదనమాట. అండ్ అలాగే మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తుంది వచ్చేసి చెరుకు. మేము ఈ చెరుకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా పెట్టామండి మట్టిలో. ఇది ఎప్పుడంటే మనకి వినాయక చవితి వచ్చింది కదా, వినాయక చవితి టైంలో అప్పుడు మేము ఒక చెరుకు గడ తీసుకొచ్చాము. సో దాన్ని ఇలా కొంచెం తిన్నాము, దాని తర్వాత కొన్ని ఇలా మట్టిలో పెట్టి చూద్దాము అనేసి అలా పెట్టామన్నమాట. సో అప్పుడు ఇలా చిన్న చిన్నగా వాటికి ఇగురు రావడం వల్ల చిన్న చిన్నగా మొక్క రావడం స్టార్ట్ అయింది. చూద్దాం, చాలా హైట్ అవుద్ది కదా, మీ అందరికీ తెలుసు కదా చాలా హైట్ అవుద్ది అనేసి. సో చూద్దాము. ఇప్పుడైతే ఈ వింటర్ టైంలో అయితే ఇంకా లోపల స్టోర్ రూమ్లో పెట్టేస్తాము, ప్లాంట్ లైట్ పెట్టేసి. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ సమ్మర్ టైంలో బయటికి తీసుకొచ్చి బయట పెట్టేస్తే సమ్మర్ అయిపోయే టైంకి ఇంకా మనకి వచ్చేస్తుంది చెరుకు అనుకుంటున్నాము, చూద్దాం. సో ఇక్కడ ఇవన్నీ చూస్తున్నారు కదా, మేము ఎవ్రీ టైము ఈ మమ్స్ ఉంటాయి కదా మనకి, చిన్న చిన్న చామంతుల్లాగా ఉంటాయి. సో ఇవేంటంటే మేము ఎవ్రీ టైం ఎప్పుడైనా తీసుకొచ్చినా కూడా అది ఫ్లవర్స్ అన్నీ యూజ్ చేసుకొని ఇలా మట్టిలో పెట్టేస్తామండి. మనకి వింటర్లో అవి మొత్తం ఎండిపోయినట్టు పోయినట్టు అనిపించినా కూడా మళ్ళీ సమ్మర్ వచ్చే టైంకి వాటికి చిన్న చిన్నగా ఇలా ఇగురు వచ్చేసి చిన్న చిన్నగా లీవ్స్ వస్తాయన్నమాట. సో అలా అసలు ఒక మేము 2 ఇయర్స్ నుండి అసలు ఎంత పెద్దగా అయ్యాయో. అండ్ అలాగే మొత్తం చెట్టు నిండా కూడా మొగ్గలే వచ్చేసాయి. నేను ఫ్లవరింగ్ మొత్తం ఫ్లవర్స్ వచ్చిన తర్వాత మీతో ఆ వీడియో షేర్ చేస్తాను, ఎంత బాగుంటుందో మొత్తం. అసలు ఆ చెట్లు మొత్తం అంటే ఆ మొక్కలు మొత్తం మంచిగా కలర్ కలర్గా, మా దగ్గర మెరూన్ ఉంది, అలాగే ఎల్లో ఉంది, వైట్ ఉంది. సో అవన్నీ మంచిగా కనిపిస్తాయి. సో అది మీకు షేర్ చేస్తాను తప్పకుండా. అండ్ అలాగే వాటితో పాటు ఇక్కడ కొన్ని వెజిటేబుల్స్ ఉంటే కూడా కట్ చేస్తున్నాము. కొన్ని బెండకాయలు అండ్ అలాగే టొమాటోస్. ఇక్కడ ఆరుకి ఒకటి ఇచ్చానమాట తినమని. సో అలా వాడికి ఇష్టం ఉండి ఇష్టం లేక ఫస్ట్ తినగానే నాకు నచ్చలేదు నచ్చలేదు అన్నాడు. దాని తర్వాత అందులో ఉన్న జ్యూస్ మొత్తం మంచిగా ఇలా జ్యూస్ తాగుతున్నాడు. దాని తర్వాత నాకు ఇచ్చేసాడనమాట. సో ఇలా ఒక చిన్న మినీ వ్లాగ్, గార్డెనింగ్ వ్లాగ్ అండి. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి. Bye bye, take care. మళ్ళీ ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. టేక్ కేర్ అండి.